అలాగే మనం కూడా రక్షించబడ్డాం. అలాగే కూడా మనం కూడా సువార్తను ప్రకటించాలండి నిస్వార్థంగా, ప్రేమ కలిగి. మరి మనం కూడా మన ప్రాంతాల్లో అండి మన సువార్తను ప్రకటించాలి, ప్రేమను చూపించాలి. మనకున్న దాంట్లో మనం కూడా సోషల్ వర్క్స్ కూడా చేయాలి, పేద ప్రజలకు సహాయం చేయాలి అండి, అనేక మంది రక్షించాలి, అనేక మంది నిత్య నరకాల నుండి మనము అనేక మందిని తప్పించే వారంగా అండి, సువార్త చెప్పే వారంగా భారం కలిగి బాధ్యత కలిగి ఉండాలి. అండి అయ్య గారు ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ఓకే, ఇది కర్నూలు పట్టణానికి పెద్ద చర్చ అన్నారు, దీని గురించి కొన్ని విషయాలు చెప్తారా మీరు?
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ, సేవకులకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కోల్స్ సెంటినరీ చర్చి విషయము కొన్ని విషయాలు మీరు అడిగారు కాబట్టి కొన్ని విషయాలు తెలిసిన విషయాలు మీకు చెప్పాలనుకున్నాను. కోల్స్ దొరగారు వచ్చి ఇక్కడికి కర్నూలు పట్టణానికి వచ్చి ఆత్మకూరు, తర్వాత ఆత్మకూరు పక్కన కోల్స్ ఆనందపురము, ఈ ఊర్లన్నీ కూడా సువార్త చేసుకుంటూ వచ్చి ఈ కర్నూలు పట్టణానికి వచ్చిన తర్వాత ఇక్కడికి
ఏ దేశం అండి అయ్యగారిది? కోల్స్ గారిది ఏ దేశం? New York, America.
America,
Okay okay
అక్కడ ఉంటే అంటే అమెరికా అవతల్లో వేరే ఊరు అన్నమాట.
ఓకే.
అక్కడ ఉంటే వచ్చి ఈ మెయిన్ ఈ ఆత్మకూరుకు వచ్చినాడు. తర్వాత కోల్స్ ఆనందపురానికి వచ్చి అక్కడ నుండి కర్నూలు పట్టణానికి వచ్చి ఇక్కడ స్టాంటన్ దొర అని ఆయన స్నేహితుడు, స్టాంటన్ దొర స్టాంటన్ దొర ఆయనకు ఇక్కడ సపోర్ట్ చేస్తూ ఇక్కడ మందిరాన్ని కట్టడానికి అన్ని విషయాలుగా ఆయనకి సహకరించి సపోర్ట్గా ఉండి ద్రవ్యాన్ని పంపించి చక్కగా ఆయన కూడా వచ్చి ప్లాన్ తీసుకొని వచ్చి ఈ మందిరాన్ని ఎట్లాగా కట్టాలనో ఆయా సందర్భాల్లో వచ్చి ఎంత ప్లాన్ ఇచ్చి చక్కగా కట్టడానికి అన్ని ఏర్పాటు చేసి, ద్రవ్యాన్ని ఏర్పాటు చేసి, డబ్బు ఏర్పాటు చేసి అన్ని రకాలుగా ఈ మందిరాన్ని కట్టే ఈ రూపాన్ని చక్కగా రూపాన్ని ఏర్పాటు చేసి ఈ రీతిగా కట్టాలని ప్లాన్ ఇచ్చి స్టాంటన్ దొరకు అప్పచెప్పడం వలన ఆయన ఇక్కడ చక్కగా అందరినీ పని వాళ్ళని ఏర్పాటు చేసుకొని స్టాంటన్ దొర ఈ మందిరాన్ని కట్టడానికి ఆయన పూనుకున్నాడు.
కాటన్ ద్వారా, స్టాంటన్ ద్వారా. ఓకే ఓకే. బా స్తోత్ర.
ఈ మందిరాన్ని కడుతూ కూడా కోల్సనందపురంలో ఒకరొకరికి ఐదు ఎకరాల పొలాలను ఇచ్చినారు. తర్వాత మామిడి తోటలు వేసినారు. తర్వాత వాళ్ళు బ్రతకడానికి ఆ కేసీ కెనాల్కి బ్రిడ్జి లేకపోతే ఆ మెయిన్ రోడ్ నుండి చాలా దూరం కేసీ కెనాల్, అక్కడికి ఈ కోల్స్ ఆనందపురంలోకి ఒక బ్రిడ్జి వేయించినారు వాళ్ళు.
ఎవరండి? కోల్స్ అయ్య గారేనా?
ఆ కోల్స్ కోల్సయ్య గారు వేసి అక్కడికి ఒకరొకరికి ఐదు ఎకరాలు పొలం ఇచ్చి
ఓకే. అంటే ఇప్పుడు దేవుడి సేవే కాకుండా ఆయన సమాజ సేవ కూడా చేశారు, పేదలకు కూడా సహాయం చేశారు.
చేశాడు, చేస్తూ వచ్చాడు.
ఓకే.
ఆ ఊరు వాళ్ళకంతా సపరేట్గా దానికి పేరు కోల్సానందపురము. దాంట్లో ఆదివారం ఎవరు కూడా పనికి వెళ్ళరు, అందరు కూడా అందరు కూడా ఆ రోజు చక్కగా మందిరానికి వచ్చి ఆరాధించి దేవునామాన్ని గయం ఘనపరిచేవారు.
బా ప్రైజ్ లార్డ్.
ఆ రీతిగా ఆ కోల్స దొరగారు చేసిన ఆ సేవ పరిచర్యలో ఆ కోల్స్ ఆనందపురం అంతా కూడా ప్రభు నమ్ముకున్నారు.
ఓకే.
తర్వాత వాళ్ళకు చాలా పొలాలు ఇచ్చినారు, అందరికి ఎవరికి తక్కువ కాకున్నట్టుగా. తర్వాత చక్కటి మందిరాన్ని కూడా అక్కడ కట్టించారు.
ఓకే.
తర్వాత అక్కడ కేసు కెనాల్కి ఒక బ్రిడ్జ్ చేయించినారు. తర్వాత ఆత్మకూరు ప్రాంతంలో కూడా చాలా పరిచర్య చేసుకుంటూ వచ్చారు. అంత మాత్రం కాదు, స్టాంటన్ ద్వారా తన స్నేహితుల ద్వారా ఇక్కడ మందిరం కట్టడానికి ఆయనను ఇక్కడ ఏర్పాటు చేసి మందిరాన్ని చక్కగా కట్టడానికి ఆయన పనిముట్టుగా వాడుకున్నాడు. ఇంత మాత్రమే కాదు, స్టాంటన్పురం అని ఇక్కడ కర్నూలు పట్టణంలో కొద్దిగా దూరంలో ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ కూడా స్టాంటన్పురం అని స్టాంటన్ ద్వారా వాళ్ళ స్నేహితుని పేరు పెట్టి దానికి కూడా సహాయం చేసి సపోర్ట్ చేసి ఆయన పేరు మీ పేరు ఉండని అన్నట్టుగా స్టాంటన్ ద్వారా పేరు అక్కడ స్టాంటన్పురానికి పెట్టి వాళ్ళకు కూడా కొన్ని ఇండ్లు కట్టించి కొంత పొలాలు ఇచ్చి స్టాంటన్పురంలో వాళ్ళకు కూడా ఆ రీతిగా వాళ్ళు సమాజ సేవ చేస్తూ వైద్యం చేస్తూ ఆయా అనాథులకు దిక్కులేని వారికి సపోర్ట్ గుండు సాయం చేస్తూ మంచి చదువు లేని వారికి అందరికి కూడా మంచి కాలేజీలు, ఈ కోల్స్ సెంటిని ఇది కోల్స్ కాలేజీ, తర్వాత ఎస్టీబీజీ కాలేజీ, ఈ రీతిగా కాలేజీలు ఇక్కడ కట్టారు కర్నూలు పట్టణంలో.
అది ఓకే. సువార్తను ప్రకట మంచి ఎడ్యుకేషన్. ఓకే.
కట్టేటప్పుడు చాలామంది ఇక్కడ ఉన్న అధికారులు, ఈ ఎమ్మెల్యేలు అయితేనేమి ఎంపీలు అయితేనేమి కర్నూలు పట్టణంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ కోల్స్ చర్చ కాలేజీలో లేదంటే ఎస్టీబీజీ కాలేజీలో చదువుకున్న వాళ్ళే వాళ్ళందరూ చెప్తారన్నమాట, వాళ్ళ చదువు వలన మేము ఇంత అధికారంలోనికి వచ్చాం, వాళ్ళ చదువు వలన, లేదంటే మేము చదువు లేదు ఆ దినాలలో, మా తల్లిదండ్రులకు చదువు లేదు, మాకు లేదు, అయినా ఈ కాలేజీలో చదువుకోవడం వలన మా బ్రతుకులు బాగైనాయి, తర్వాత మేము ఒక ప్రాముఖ్యమైన ఒక అధికారంలోనికి వచ్చామన్నట్టుగా మన గురించి ఈ కోల్స్ గురించి కానీ కాలేజీ గురించి కానీ ఎస్టీబీజీ కాలేజీ గురించి కానీ ఎవరిని అడిగిన అధికారులను ఇక్కడనే చదువుకున్నామంటారు.
బా ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాలేజ్ చెప్పకమానరు అది.
అంటే ఈ రీతిగా కోల్సు దొరయ్య గారు ఈ కర్నూలు పట్టణంలో ఈ రీతిగా కాలేజీలు కట్టించారు. తర్వాత రాకూడు కాలేజీ స్కూల్ కట్టించాడు. తర్వాత అక్కడ స్టాంటన్ చర్చి దగ్గర కూడా ఒక స్కూల్ కట్టించారు. దాదాపు ఐదు కట్టించినారు ఇక్కడికి వాళ్ళు చదువుకోవడానికి పిల్లలు. ఈ వాళ్ళు దాని ద్వారా చాలామంది కర్నూలు పట్టణంలో చదువుకొని మంచి భవిష్యత్తు జీవితాన్ని అనుభవిస్తున్నారు.
Praise the Lord,
వాళ్ళు ఆ దినాలలో చాలా పేదరికము, దరిద్రత ఉన్న వారికి వాళ్ళు రావడం వలన వెలుగు వచ్చేసింది.
ఆమేన్.
ఆ చీకటిలో ఉన్న జనులకు ఏమొచ్చిందంటే వెలుగు వచ్చింది, జ్ఞానం వచ్చింది.
Praise the Lord. వెలుగొచ్చింది. ఆమేన్.
తర్వాత ఆయన ప్రభువైన యేసు క్రీస్తే దేవుడని నమ్మి విశ్వసించి కర్నూలు పట్టణం అంతా కూడా ఈ దినాల్లో ప్రభు నమ్ముకొని ఆరాధిస్తున్నారు.
తెలుసుకున్నారు, అనేక మంది రక్షించ. ఆమేన్.
ఎంతోమంది కర్నూలు పట్టణంలో ఏ ఊర్లో ఒకవేళ ఏ ఊర్లో అయినా ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ కర్నూలు పట్టణంలో అందరూ ప్రభు నమ్ముకున్న వాళ్ళే.
The Lord.
చాలా మటుకు ప్రభు నమ్ముకొని ఆరాధిస్తున్న వాళ్ళుగా ఉన్నారు.
బా అనేక ఆత్మ రక్షించబడ్డాయి.
వీళ్ళు చేసిన సేవ వలన కొన్ని లక్షల మంది ప్రభు నమ్ముకొని ఈ దినాల్లో ఆరాధించే పిల్లలుగా బిడ్డలుగా ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు జీవితం చీకటిలో ఉన్నవారు వెలుగులోనికి వచ్చి సమాధానం కలిగి, సంతోషం కలిగి, ఆనందం కలిగి, నిబ్బరం కలిగి, ధైర్యంగా అన్ని విషయంలో బ్రతకడానికి దేవుడు ఆ రీతిగా ఈ కర్నూలు పట్టణానికి వెలుగు తీసుకొని వచ్చాడు.
Praise the Lord. Praise the Lord.
వాళ్ళని ఈయన కోల్సు దూరాన్ని ఏర్పాటు చేయడము, స్టాంటన్ దూరాన్ని ఏర్పాటు చేయడము దేవుని చిత్తము, దేవుని ఏర్పాటు వలన వాళ్ళు ఇక్కడ రావడం వలన ఈ కర్నూలు పట్టణానికంతా కూడా, ఈ చుట్టుముట్టు ప్రాంతాలకంతటా కూడా బండి ఆత్మకూరు అయితేనేమి, ఆత్మకూరు అయితేనేమి, కోల్సానందపురం అయితేనేమి, ఇట్లా ఈ రీతిగా కొన్ని పట్టణ ఊర్లు కూడా ఉన్నాయి, పల్లెటూర్లు.
Hallelujah. అది ప్రైజ్ the lord. గొప్ప వెలుగు. ఓకే,
వాళ్ళందరికీ కూడా సాయం చేసి సపోర్ట్ చేయడం వలన, విద్య నేర్పించడం వలన, చదువు నేర్పించడం వలన వాళ్ళందరూ కూడా ప్రభువుని నమ్ముకొని దినాలలో దేవుని ఆరాధిస్తూ ఉన్నారు, సేవ చేస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు, చక్కగా మందిరాలు కట్టుకున్నారు, దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నారు. ఆ రీతిగా ఈ కోల్సు దొర అయితేనేమి, స్టాంటన్ అయ్య గారు అయితేనేమి, వేరే దేశం నుండి వచ్చి ఇక్కడికి వచ్చి లాస్ట్కి వాళ్ళు భారం కలిగి, బాధ్యత కలిగి దేవుని నమ్మకంగా విశ్వాసపూర్వకంగా సేవ చేశారు. దేవుని కార్యాలు, గొప్ప కార్యాలు వాళ్ళు చూశారు. అంత మాత్రం కాదు, వాళ్ళ ప్రాణ త్యాగం చేసి ఇక్కడనే చనిపోయినారు.
కోల్సయ్య గారండి.
ఇక్కడనే చనిపోయినారు. ఆ రీతిగా స్టాంటన్ దొర కానీ వీళ్ళు కానీ సేవ చేసి ఈ కర్నూలు పట్టణంలో భారీగా పిల్లల్ని తీసుకొచ్చి ఎన్నో శ్రమలు అనుభవించారు.
దేవుని స్తోత్రం. బా
ఎన్నో గాడిదల పైన వెళ్ళి సువార్త ప్రకటించి, ఎడ్ల ఎడ్ల బండ్ల పైన పోయి సువార్త ప్రకటించి, నడుచుకుంటూ ప్ర సువార్త ప్రకటించి, వాళ్ళంతటికి వాళ్ళే స్వయంగా బావులు తవ్వి బావులు తవ్వి వాళ్ళంతటికి వాళ్ళు బావులు తవ్వి అనేక ప్రజలకు నీళ్ళు ఇవ్వడానికి బావులు తవ్వి తవ్వి వాళ్ళ దాహం తీర్చి వాళ్ళకి సపోర్టుగా సహాయంగా సహాయంగా ఉన్నారు.
ఓకే ఓకే
అట్లాంటి గొప్ప గొప్ప సేవకులు, గొప్ప మనసు కలిగిన వారు, మహా గొప్ప వాళ్ళని ప్రభుపేట వాళ్ళ గురించి చెప్పడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుపేట మీకు వందనాలు చెప్పిస్తున్నాను చెప్తున్నాను అయ్య గారు.
చెప్ప. Okay, thank you sir. Okay sir, God bless you.
ప్రైజ్లా
God bless. మీరు నమ్ముకుని ఎంతకాలం అయిందండి అయ్యగారు?
ఇరవై సంవత్సరాలే అవును.
మీరేంది ఇరవై సంవత్సరాలు. మరి కోల్స్ అయ్యగారి గురించి చక్కని సాక్ష్యము మరి చాలా వివరంగా చెప్పినందుకు మరి
మేము నేను ఈ కర్నూలు పట్టణంలో దాదాపు నలభై చర్చిలు, నలభై మందిరాలు కట్టాను.
ఒక మీరు తాపీ మేస్త్రిగా ఉంటారు
తాపీ మేస్త్రిగా ఉంటూ సేవ చేస్తూ అక్కడక్కడ వాక్యం చెప్పడానికి కూడా వెళ్తుంటాం.
మందిరాలు. ఓకే, చాలా బాగా చెప్పారండి. సాక్ష్యానికి తగినంత స్పిరిట్తో మీరు చెప్పారు. సాక్ష్యం ఒక ఎత్తు అయితే మీరు చెప్పడం కూడా భారంతోనే చెప్పారు.
రైట్.
God bless you. అలాగే.